అందరికీ హాయ్ అండి. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే polam pachadi అండి. ఈ పేరు వినంగానే నైంటీస్ కిడ్స్కి బాగా గుర్తుకొస్తుంది. అప్పట్లో తాతలు నానమ్మ వాళ్ళు అందరూ కూడా పొలానికి వెళ్ళేటప్పుడు బాక్స్లో కర్రీ కంటే కూడా ఎక్కువగా ఈ పచ్చడిని వేసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో ఉంటుంటే మనం కూడా రెండు ముద్దలు తినేవాళ్ళం. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి. దానికోసం పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసేసి ఒక రెండు నిమిషాలు ఆరపెట్టుకోండి. ఇక్కడ నేను మూడు పెద్ద మిర్చి, మిగతావి కొంచెం ఎక్కువ స్పైస్ ఉన్నాయి తీసుకున్నాను. మీకు నచ్చినట్లుగా చేసుకోండి. అన్నీ చిన్న మిర్చితో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు పెద్ద మిర్చి కారం లేనివి కూడా తీసుకున్నాను. మిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఫ్రై చేసుకోండి. అంతే, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఓన్లీ మిర్చిని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీ ఇష్టం, కొంతమంది ఫ్రై చేసి చేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకోకుండా చేసుకుంటారు. ఎలా అయినా టేస్ట్ బాగుంటుంది. టైం ఎక్కువ పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడితో తింటుంటే అన్నం ఎంత తినేది కూడా తెలీదు, అంత బాగుంటుంది. నోటికి ఏమీ రుచించినప్పుడు ఈ పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై అయిన తర్వాత చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చపచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగోదు. తర్వాత దానిలోకి jeelakarra, కొద్దిగా Vellulli, పొట్టు తీయకుండానే వేస్తున్నాను నేను, కొద్దిగా చింతపండుని, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి కొద్దిగా బెల్లం ముక్కను వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది నాది. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీన్ని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, నెయ్యి కాదండి, నూనె వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు ఒక్కసారి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. మీకు పాత జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేస్తూ ఉంటాను. నైంటీస్ కిడ్స్ ఎక్కువగా ఏం తినేవాళ్ళో ఆ రెసిపీస్ అన్నీ చేస్తాను.